ఈరోజు మనం ఎస్టర్ మరియు జెర్రీ హిక్స్ రాసిన Ask and It Is Given అనే పుస్తకంలోని ఆలోచనలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
ఆకర్షణ సిద్ధాంతం గురించి చాలామందికి తెలిసిండొచ్చు, కానీ ఈ పుస్తకం దాన్ని కేవలం పాజిటివ్గా ఆలోచించడం అనే స్థాయి దాటి వివరిస్తుంది.
అవును, ఇది ఒక పూర్తి ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది.
కరెక్ట్. మన లక్ష్యమేంటంటే ఆ సిస్టంలోని కీలకమైన అంశాలను, ముఖ్యంగా జనాలు సాధారణంగా అపార్థం చేసుకునే విషయాలను విడమరచి చూడటం. ఈ పుస్తకంలోని ప్రధాన వాదన వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది. మీరు అడిగినది ఏదైనా తక్షణమే ఇవ్వబడుతుంది.
అవును, కానీ
కానీ అసలు కథ ఆ తర్వాత మొదలవుతుంది. ఆ వాగ్దానానికి ఒక పెద్ద షరతుంది.
సరిగా చెప్పారు. ఆ షరతే మొత్తం ఆటను మార్చేస్తుంది. అదే మన ప్రకంపన, అంటే వైబ్రేషన్. దానితో సరిపోవాలి.
చాలామంది అడగడం మీద దృష్టి పెడతారు.
అవును.
కానీ ఈ పుస్తకం ప్రకారం అసలైన పని స్వీకరించడంలో ఉంది. ఈ విశ్వం మొత్తం పదాల మీద కాదు, శక్తి మీద పనిచేస్తుంది అన్నమాట. అంటే మన ప్రతి ఆలోచన, ప్రతి ఫీలింగ్.
అంతే. ప్రతి ఆలోచన, ప్రతి భావోద్వేగం ఒక నిర్దిష్ట శక్తి ప్రకంపనను విడుదల చేస్తుంది. మనం కోరుకున్న దానికి మనం పంపుతున్న ప్రకంపనకు మధ్య ఉన్న ఆ సంబంధాన్ని అర్థం చేసుకోవడమే ఈ పుస్తక సారాంశం.
సరే, ఇక్కడే కొంచెం లోతుగా చూద్దాం. ఈ ప్రకంపన లేదా వైబ్రేషన్ అనే పదం వినగానే కొంతమందికి ఇది కొంచెం ఏమో న్యూ ఏజీగా అస్పష్టంగా అనిపించొచ్చు కదా.
నిజమే, ఆ మాట వస్తోంది.
ఈ పుస్తకం ఉద్దేశంలో ఈ ప్రకంపన అంటే ఏంటి? ఇది మన మూడుకి మరో పేరా, లేక అంతకంటే లోతైనదా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇది కేవలం మూడ్ కాదు, అంతకంటే చాలా లోతైనది. ఇది మన భావోద్వేగాల యొక్క ఆ శక్తివంతమైన ఫ్రీక్వెన్సీ.
ఫ్రీక్వెన్సీ.
అవును. ఒక రేడియో స్టేషన్ను ఊహించుకోండి. మీరు 98.3 FMలో పాట వినాలనుకుంటే ఏం చేస్తారు?
రేడియోను ఖచ్చితంగా 98.3 ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేస్తాను.
అంతే. 98.2కి గాని 98.4కి గాని ట్యూన్ చేస్తే మీకు కేవలం శబ్దం వినిపిస్తుంది, పాట కాదు.
నిజమే.
అదేవిధంగా మన కోరికలు, ఆరోగ్యం, సంపద, ప్రేమ ఇవన్నీ ఒక నిర్దిష్టమైన ఉన్నత ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. మన భావోద్వేగాలు అంటే మన ప్రకంపన ఆ ఫ్రీక్వెన్సీకి సరిపోలినప్పుడు మాత్రమే మనం వాటిని మన జీవితంలోకి స్వీకరించగలం.
ఓ, అదా సంగతి. అంటే నేను పైకి నాకు డబ్బు కావాలి, నేను ధనవంతుడిని కావాలి అని 100 సార్లు చెప్పినా నా లోపల మాత్రం కొరత, అప్పుల గురించిన ఆందోళన ఉంటే విశ్వం నా మాటలను కాదు, ఆ ఆందోళన అనే ఫ్రీక్వెన్సీని మాత్రమే వింటుందన్నమాట.
ఖచ్చితంగా. ఇదే ఈ సిద్ధాంతంలో అత్యంత సాధారణంగా చేసే పొరపాటు.
ఇది చాలా పెద్ద ఆహా మూమెంట్. అంటే విశ్వం మన పదాలను కాదు, మన భావాలనే ఫోటోకాపీ చేస్తుందన్నమాట.
అంతే. విశ్వానికి మన భాష తెలియదు. దానికి తెలిసింది కేవలం శక్తి యొక్క భాష.
మీ భావాలు సానుకూలంగా, ఆశతో నిండి ఉంటే మీరు సానుకూల అనుభవాలను ఆకర్షిస్తారు.
అదే భయం, సందేహం, నిరాశతో ఉంటే
మీరు వాటిని ధృవీకరించే పరిస్థితులనే ఆకర్షిస్తారు. మీ దృష్టి ఎక్కడ ఉంటే శక్తి అక్కడికే ప్రవహిస్తుంది. అందుకే మన మానసిక స్థితిని గమనించుకోవడమనేది ఏదో కాలక్షేపం కాదు.
అది మన వాస్తవికతను సృష్టించే అసలైన పని.
అవును.
ఇది మన భావోద్వేగాల పాత్ర అనే అంశానికి దారితీస్తుంది. ఈ పుస్తకం మన భావోద్వేగాలను ఒక అంతర్గత మార్గదర్శక వ్యవస్థ అని పిలుస్తుంది.
అవును, ఇంటర్నల్ గైడెన్స్ సిస్టమ్.
అది ఒక అంతర్గత GPS లాంటిదన్నమాట. ఈ ఆలోచన చాలా శక్తివంతమైనది.
అవును, అది ఒక అద్భుతమైన పోలిక. మన భావోద్వేగాలు మనకు నిరంతరం ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటాయి.
అంటే మనం దోందారిలో ఉన్నామా లేదా అని చెబుతాయా?
అవును, మనం కోరుకున్నదానికి దగ్గరవుతున్నామా లేదా దూరమవుతున్నామా అని స్పష్టంగా చెబుతాయి. మంచి అనుభూతులు అంటే ఆశ, ఉత్సాహం, ప్రేమ, కృతజ్ఞత వంటిది.
అవి పచ్చజెండా ఊపినట్లు.
కరెక్ట్. మీ GPS మీరు సరైన మార్గంలో ఉన్నారు, గమ్యం ముందుంది అని చెప్పినట్లు.
మరి చెడు అనుభూతులు? మనలో చాలామందికి రోజూ ఎదురయ్యే ఒత్తిడి, నిరాశ, కోపం, సందేహం వంటివి. అవి జీపీఎస్లో రీకాల్క్యులేటింగ్, టేక్ ఎ యూటర్న్ అని చెప్పినట్లా.
ఖచ్చితంగా. చెడు అనుభూతులు మనల్ని శిక్షించడానికి రావు. అవి కేవలం సంకేతాలు, అలారం గంటల వంటివి.
హెచ్చరికలాగా.
అంతే.
హెచ్చరిక. మీ ఆలోచనలు మీ కోరికతో సరిపోవడం లేదు, మీ దృష్టి తప్పు దిశలో ఉంది అని చెబుతాయి. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే
వాటిని చూసి మనల్ని మనం నిందించుకోకూడదు.
ఎగ్జాక్ట్లీ. వాటిని కేవలం సమాచారంగా చూడాలి. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఎవరైనా ఒక మంచి భాగస్వామిని కోరుకుంటున్నారనుకోండి.
సరే, కాని లోపల ఒంటరితనం, అభద్రతాభావం లేదా నేను ప్రేమకు అనర్హుడిని, అనర్హురాలిని అనే భావనతో ఉన్నారు.
అప్పుడు వాళ్ళు తమ ప్రకంపన ద్వారా ఒంటరితనాన్నే విశ్వంలోకి పంపుతున్నారు, ప్రేమను కాదు కదా.
సరిగ్గా.
అప్పుడు విశ్వం ఆ ప్రకంపనను స్వీకరించి దానికి సరిపోయే అనుభవాలనే వాళ్ల జీవితంలోకి తీసుకొస్తుంది.
బహుశా అది వాళ్ల అభద్రతాభావాన్ని మరింత పెంచే సంబంధం కావచ్చు.
లేదా అసలు ఏ సంబంధం లేకపోవడం కావచ్చు. ఈ ఫీడ్బ్యాక్ లూప్ను అర్థం చేసుకుని దాన్ని బ్రేక్ చేయడమే అసలైన నైపుణ్యం. అందుకే పదాల కన్నా భావాలు చాలా శక్తివంతమైనవి. సరే, ఆ ఫీడ్బ్యాక్ లూప్ను బ్రేక్ చేయడం గురించి మాట్లాడుకుందాం. ఎవరైనా తీవ్రమైన నిరాశలో ఉన్నప్పుడు, సరే నేను వెంటనే సంతోషంగా మారాలి అని అనుకోవడం అది అసాధ్యం.
అస్సలు సాధ్యం కాదు.
అది మనల్ని మరింత నిస్సహాయంగా ఉనరజేస్తుంది. ఈ భావోద్వేగ అంతరాన్ని తగ్గించడానికి ఈ పుస్తకం ఏదైనా ఆచరణాత్మక పరిష్కారం చూపిస్తుందా? ఇక్కడే చాలామంది ఆగిపోతారు.
అవును, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికోసమే భావోద్వేగ మార్గదర్శక స్కేల్ అనే ఒక అద్భుతమైన ప్రాక్టికల్ సాధనాన్ని ఈ పుస్తకం పరిచయం చేస్తుంది.
Emotional guidance scale.
అవును. ఈ స్కేల్ దిగువన నిస్సహాయత, భయం, దుఃఖం వంటి భావోద్వేగాలుంటాయి. పైన ఆనందం, ప్రేమ, కృతజ్ఞత వంటివి ఉంటాయి.
ఇక్కడ విప్లవాత్మకమైన ఆలోచన ఏంటంటే, మీరు దుఃఖం నుండి ఒక్కసారిగా ఆనందానికి దూకాల్సిన అవసరం లేదు. ప్రయత్నించినా అది సాధ్యం కాదు.
మరి లక్ష్యమేంటి?
లక్ష్యం కేవలం కొంచెం మంచి అనుభూతిని పొందడం. జస్ట్ ఉపశమనం, రిలీఫ్ పొందడంపై దృష్టి పెట్టాలి.
అంటే చిన్న చిన్న అడుగులు వేయాలన్నమాట. ఉదాహరణకు నిరాశలో ఉన్న వ్యక్తి ఆ పరిస్థితిపై కోపం తెచ్చుకోవడం కూడా ఒక ముందడుగేనా? ఇది వినడానికి చాలా వింతగా ఉంది. కోపం ఎలా ఒక మంచి విషయమవుతుంది?
వినడానికి వింతగా అనిపించినా భావోద్వేగ స్కేల్ ప్రకారం అది ఖచ్చితంగా ఒక ముందడుగే.
ఎలా?
ఎందుకంటే దాని వెనుకున్న శక్తి డైనమిక్స్ను గమనించాలి. నిస్సహాయత లేదా దుఃఖమనేవి శక్తిహీనమైన స్థితులు. అక్కడ మనం బాధితులుగా ఫీలవుతాం.
నిజమే.
కాని కోపంలో శక్తి ఉంటుంది. నాకు ఇంతకంటే మంచి జరగాలి అనే ఒక నిరసన ఉంటుంది. ఇది మనం మన శక్తిని తిరిగి తీసుకోవడానికి వేసే మొదటి అడుగనమాట.
ఓకే, మానసికంగా చూస్తే ఇది బాధితుడి పాత్ర నుండి బయటపడటం లాంటిది.
అవును, మన జీవితంపై కొంచెం నియంత్రణ తీసుకుంటున్నామనే భావనని ఇస్తుంది. అది చాలా పెద్ద ప్రకంపన మార్పు.
ఇదిప్పుడు చాలా స్పష్టంగా ఉంది. అంటే లక్ష్యం ఆనందం కాదు, కదలిక, మొమెంటం.
అంతే.
నిస్సహాయత నుండి కోపానికి, కోపం నుండి నిరాశకు, నిరాశ నుండి ఆశకు, ఇలా నెమ్మదిగా పైకెదగాలి.
ఖచ్చితంగా. ప్రతి చిన్న భావోద్వేగ మెరుగుదల మన ప్రకంపన స్థాయిని పెంచుతుంది, ప్రతిఘటనను తగ్గిస్తుంది. మనం సానుకూల భావోద్వేగాల స్పెక్ట్రంలోకి ప్రవేశించినప్పుడు స్వీకరించే స్థితిలో, అంటే రిసీవింగ్ మోడ్లో ఉంటాం.
అప్పుడే విశ్వం మనం కోరుకున్నవి మనకు సులభంగా అందించగలదు.
అవును.
అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఈ పుస్తకం మొత్తం ప్రక్రియను మూడు సులభమైన దశలుగా సంగ్రహిస్తుంది. అడగడం, జవాబు, స్వీకరించడం. వీటిని ఒక్కొక్కటిగా చర్చిద్దాం. మొదటిది అడగడం. ఇది చాలా సులభమని పుస్తకం చెబుతుంది.
అవును, ఎందుకంటే ఇది మనం ప్రత్యేకంగా చేయాల్సిన పని కాదు. అది నిరంతరం సహజంగా జరిగిపోతూనే ఉంటుంది.
ఎలా?
జీవితంలో మనకెదురయ్యే వైవిధ్యం వల్ల మనలో కోరికలు పుడతాయి. ట్రాఫిక్లో చిక్కుకున్నప్పుడు వేగంగా వెళ్ళాలి అనే కోరిక పుడుతుంది. అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆరోగ్యం కావాలి అనే కోరిక పుడుతుంది.
అంటే ప్రతికూల అనుభవం మనకు ఏమి కావాలో మరింత స్పష్టతను ఇస్తుంది.
అవును, ఆ స్పష్టత వచ్చిన క్షణమే మన నుండి ఒక ప్రకంపన రాకెట్ విశ్వంలోకి ప్రయోగించబడుతుంది. మనం అడిగే పని పూర్తి చేసినట్లే.
సరే, ఇక రెండవది జవాబు, విశ్వం స్పందించడం. ఇక్కడే వైబ్రేషనల్ ఎస్క్రో అనే పదం వస్తుంది.
అవును.
ఇది కొంచెం టెక్నికల్గా అనిపిస్తోంది. దీనిని సులభంగా అర్థం చేసుకోవడానికి ఏదైనా మంచి పోలిక ఉందా?
తప్పకుండా. వైబ్రేషనల్ ఎస్క్రోను విశ్వంతో మనం తెరిచిన ఒక ఫిక్స్డ్ డిపాజిట్ అకౌంట్గా ఊహించుకోండి.
Fixed deposit.
అవును. మీరు ఒక కోరిక కోరిన క్షణమే విశ్వము ఆ కోరికకు సమానమైన శక్తిని ఆ అకౌంట్లో మీ పేరు మీద జమ చేస్తుంది. ఆ డబ్బు మీదే, అది ఇప్పటికే ఉంది, సురక్షితంగా ఉంది.
కానీ
కానీ ఆ డిపాజిట్ మెచ్యూర్ అయ్యే వరకు, అంటే మీ ప్రకంపన ఆ డబ్బు యొక్క ఫ్రీక్వెన్సీతో సరిపోలే వరకు మీరు దానిని విత్డ్రా చేసుకోలేరు.
ఓ, అంటే విశ్వం తన పనిని తక్షణంగా పూర్తి చేసిందా? ఆలస్యమనేది మన వైపు నుండే ఉంటుంది.
అంతే, విశ్వం ఎప్పుడూ ఆలస్యం చెయ్యదు.
ఈ పోలిక చాలా బాగా అర్థమయ్యేలా చేసింది. ఇక చివరిది మరియు చాలామంది ఇబ్బంది పడేది స్వీకరించడం, లేదా పుస్తకం చెప్పినట్లు అనుమతించడం.
అలౌయింగ్.
అవును.
ఇది నాకు కొంచెం నిష్క్రియాత్మకంగా, అంటే ప్యాసివ్గా అనిపిస్తోంది. అంటే మనం ఏమీ చెయ్యకుండా మంచి అనుభూతి చెందుతూ కూర్చోవాలా? మరి యాక్షన్ యొక్క పాత్రేమిటి?
ఇది మరొక పెద్దాపార్థం. అనుమతించడం అంటే నిష్క్రియాత్మకంగా ఉండటం కాదు, అది ప్రతిఘటన లేకుండా ఉండటం.
ప్రతిఘటన లేకుండా ఉండటమా?
అంటే మీ ఫిక్స్డ్ డిపాజిట్ గురించి ఆందోళన చెందకుండా, అది వస్తుందో రాదో అని సందేహించకుండా, అది ఎలా వస్తుందని అతిగా ఆలోచించకుండా ఉండటం. ఇవన్నీ ప్రతిఘటనలే.
ఓకే, మరి చర్య సంగతి, యాక్షన్?
ఇక చర్య విషయానికొస్తే ఈ పుస్తకం ప్రేరేపిత చర్య గురించి మాట్లాడుతోంది, కష్టపడి చేసే చర్య గురించి కాదు.
ఈ రెండింటికి మధ్య తేడా ఏమిటి?
మీరు మీ ప్రకంపనను మీ కోరికతో సరిపోల్చినప్పుడు, అంటే మీరు మంచి అనుభూతితో, ఆశతో ఉన్నప్పుడు మీకు కొన్ని ఆలోచనలు వస్తాయి.
అప్రయత్నంగా, అవును. ఒకర్ని కలవాలనిపిస్తుంది, ఒక చోటికి వెళ్లాలనిపిస్తుంది, ఒక పుస్తకం చదవాలనిపిస్తుంది. ఆ ప్రేరణలు సులభంగా, సరదాగా అనిపిస్తాయి. అది ప్రేరేపిత చర్య.
విశ్వం మనకు దారి చూపిస్తున్నట్లు.
సరిగ్గా. దానికి విరుద్ధంగా భయం, కొరత, సందేహం నుండి చేసే పనులు కష్టంగా, భారంగా అనిపిస్తాయి. అది నదికి ఎదురీదినట్లుంటుంది. అనుమతించడమంటే నది ప్రవాహంతో పాటు హాయిగా ప్రయాణించడం.
కాబట్టి ఈ చర్చ మొత్తాన్ని ఒక్కచోటికి చేర్చాలంటే ఈ పుస్తకం ప్రకారం మన వాస్తవికతకు మనమే సృష్టికర్తలం. కానీ మనం ఆర్కిటెక్ట్లలా ప్లాన్ వేసి ఇటుకలు పేర్చి నిర్మించాల్సిన అవసరం లేదు.
కానీ
మనం కేవలం మన భావోద్వేగాలను, మన ప్రకంపనను ట్యూన్ చేసే ఒక రేడియో జాకీ లాంటి వాళ్ళం.
సరిగ్గా చెప్పారు. మన పని కోరికలను నెరవేర్చడం కాదు. మన పని మన ప్రకంపనను శుభ్రంగా, స్పష్టంగా ఉంచుకోవడం.
వావ్!
మనం కోరుకున్న ప్రతి కోరిక ఇప్పటికే శక్తి రూపంలో మన కోసం వేచి ఉంది. మన కలలు మనకు చాలా దూరంలో లేవు. అవి వేరే ఫ్రీక్వెన్సీలో ప్రసారమవుతున్నాయి అంతే.
మనం చెయ్యాల్సిందల్లా మన అంతర్గత రేడియో డయల్ను తిప్పి సరైన స్టేషన్కు ట్యూన్ చేయడమే.
అంతే. అప్పుడు పాట దానంతటదే వినిపిస్తుంది. అడగండి, అది ఇప్పటికే ఇవ్వబడింది. విశ్వసించండి, అది మీ దారిలోనే ఉంది. అనుసంధానమవ్వండి, అప్పుడు మీరు స్వీకరిస్తారు.
ఈ చర్చను ముగించే ముందు మా శ్రోతల కోసం ఒక చివరి ఆలోచన.
తప్పకుండా. ఈ చర్చ నుండి ఒక విషయం గుర్తుంచుకోవాలంటే మనం అడగవలసిన ప్రశ్నను మార్చుకోవాలి. చాలామంది నాకు కావాల్సింది ఎలా పొందాలి అని అడుగుతారు.
నిజమే, ఇది చాలా కామన్.
ఈ ప్రశ్న వెనుక అది నా దగ్గర లేదు అనే భావన దాగి ఉంది. ఈ పుస్తకం మనల్ని ఒక కొత్త ప్రశ్న అడగమని ప్రోత్సహిస్తుంది.
అదేంటంటే?
ప్రస్తుతం నా భావాలతో, నా ఆలోచనలతో నేను నా అనుభవంలోకి దేనిని అనుమతిస్తున్నాను?
ఈ ప్రశ్న శక్తిని మన చేతుల్లోకి తిరిగి ఇస్తుంది. ఎందుకంటే మనకు కావాల్సింది ఎలా పొందాలో ఆలోచించడం మన పని కాదు, అది విశ్వం పని. మన పని కేవలం స్వీకరించే మార్గాన్ని స్పష్టంగా ఉంచడమే. శక్తి అడగడంలో లేదు, అనుమతించడంలో ఉంది.